కొంచెం మీరు మాట్లాడేది కొంచెం లౌడ్గా మాట్లాడండి, గట్టిగా.
గట్టిగా మాట్లాడండి.
బాగా చేశారు సార్.
మీ పేరు చెప్తూ చెప్పండి.
నా పేరు వెంకట్రావు. బోయిన వెంకట్రావు, నార్త్ రాజుపాలెం.
ఊరు ఊరు పేరు
బండి బాగా చేశారు.
ఒక్క నిమిషం ఉండండి, ఆయనకు ఒక కదా. మీరు చెప్పిన తర్వాత మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి. చెప్పిన తర్వాత సార్ చెప్పిన విషయం అంతా చెప్పండి.
నార్త్ రాజుపాలెం సార్, చల్లారెడ్డిపాలెం.
ఉమ్, ఉమ్,
ఈ పది పద్నాలుగు నెలలు బండి తీసుకొని బాగుంది, బాగుంది, బండి బాగుంది, వర్క్ బాగా జరుగుతుంది, బాగా చేస్తున్నారు.
ఆ.
ఇవాళ ఆఫర్ పెట్టారు, వచ్చాము, మార్చారు, అన్నీ మార్చారు, అన్ని పనులు చేశారు.
మామూలుగా అయితే ఎంత అవుతుంది? మీకు ఎంత డిస్కౌంట్ ఇచ్చారు?
Discount fifty percent.
Fifty percent ఇచ్చారు.
బండి ఎలా ఉంది మీకు?
బాగుంది సార్, సర్వీస్ బాగా చేస్తుండ్రు, బాగుంది
బండి కండిషన్ ఎట్లా ఉంది?
బండి సర్వీస్ బాగుందా?
సార్, బాగున్నారు,
టెక్నీషియన్స్ మీరు చెప్పిన పని అన్ని అన్ని చేసి ఇచ్చారా?
అన్నీ చేస్తారు, అన్నీ చేసేస్తారు. అయ్యేవి ట్రబుల్ ఏమన్నా
బండి ఎంత వస్తుంది ఇప్పుడు? ఎంత- బండి ఎంత వస్తుంది మైలేజ్ మీకు?
ముప్పై చిల్లర వస్తుంది సార్, ముప్పై నాలుగు
ముప్పై నాలుగు దాకా వస్తుంది. మీరు ఎవరైనా కస్టమర్కి బండిని తీసుకోమని చెప్పి రెఫర్ చేస్తారా?
రెఫర్ చేస్తారు.
చేస్తారు, చెప్తారు.
చెప్తారా ఎవరైనా?
ఓకే.
అందరికి నమస్కారం అండి. ఈరోజు ఆ, నెల్లూరులో గ్రీవ్స్ సంస్థ, గ్రీవ్స్ త్రీ సంస్థ నుంచి ఈ రోజు మేము గ్రీవ్స్ సర్వీస్ క్యాంపెయిన్ జరగ చేయబడుతున్నాము ట్వంటీ నైన్టీన్ లో. ఈ సర్వీస్ క్యాంపెయిన్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఆ, నెల్లూరులో తిరుగుతున్న ప్రతి ఒక్క త్రీ వీలర్ వెహికల్ కి free health checkup. Free health checkup అనేది వెహికల్ కి ముఖ్యమైనవి ఎలాంటివి అంటే ఇంజిన్ ఆయిల్ లెవెల్స్ ఎంత ఉంది, బ్రేకింగ్ ఎలా ఉంది, క్లచ్ ఎలా ఉంది అనేది అన్ని సంస్థల కంపెనీ వెహికల్స్ కి ఈ రోజు మేము ఫ్రీ హెల్త్ చెకప్ చేస్తున్నామండి. దీంతో పాటు ఏంటంటే గ్రీవ్స్ మెగా సర్వీస్ క్యాంప్ వల్ల కస్టమర్ కు ఉపయోగం ఏంటంటే, జనరల్లీ ఒక ఆటోకి ఆయిల్ వచ్చేసి టూ లీటర్స్ కన్జ్యూమ్ అవుతుంది. గ్రీవ్స్ త్రీ వీలర్ సంస్థ, అదే మా ఆథరైజ్ డీలర్ వచ్చేసి శ్రీ ఆటోస్ తరఫు నుంచి ఆయిల్ పైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. అది కాకుండా హండ్రెడ్ పర్సెంట్ లేబర్, ఇంకా సెలెక్టివ్ స్పేర్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో దానిపైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము.
Engine oil yeah so and Greaves సంస్థ గురించి చెప్పాలంటే సో ఈరోజు మార్కెట్లో ఉన్న మెజారిటీ కీ ప్లేయర్స్ కి గ్రీవ్స్ ఇంజిన్ సప్లై చేయడం జరుగు- జరుగుతుంది సో మన సంస్థలో వెహికల్స్ ఏంటంటే ఇండస్ట్రీలోనే హైయెస్ట్ వారంటీ ఎలా అంటే forty eight months engine warranty అలానే బెస్ట్ టైర్స్ ఇవ్వడము బెస్ట్ ఇన్ క్లాస్ అదేవిధంగా సిఎన్జి పైన త్రీ ఇయర్స్ వారంటీ అదే మన ఎలక్ట్రిక్ వెహికల్ త్రీ వీలర్ కనుక చూసుకుంటే ప్యాసింజర్ లో best in warranty like five years battery పైన వారంటీ మోటార్ ఇంకా వేరే ఎసెన్షియల్స్ లైక్ వైరింగ్ హార్నెస్ కానివ్వండి డీసీడీసీ కానీ త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాం సో అదే విధంగా ఏ కస్టమర్స్ అయితే మెగా సర్వీస్ వచ్చిన వాళ్ళు పాత వెహికల్స్ ఏవైతే ఎక్స్చేంజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఆకర్షితమైన వెహికల్ ప్రైస్ స్పాట్ ఫైనాన్స్ ఇంకా ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఇవన్నీ సదుపాయాలు ఉన్నాయండి thank you.